వాక్యము ద్వారా, గాయముల ద్వారా స్వస్థతనిచ్చే నా వైద్యుడా. యెహోవా రాఫా నాతో ఉండగా స్వస్థత నా స్వాస్థ్యమే.
మరొక నూతన దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవునికి రెండు చేతులు పైకెత్తి అన్నమైన మహిమపరుద్దామండి. హల్లెలూయా. మన మధ్యలో ఉన్నటువంటి పరమ వైద్యుడైనటువంటి యేసయ్యకి రెండు చేతులు పైకెత్తి అన్నమైన మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీలకు వ్రాయబడినటువంటి పత్రిక 10వ అధ్యాయము, హెబ్రీలకు వ్రాయబడినటువంటి పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందుము. ఈ లేఖన భాగాన్ని ధ్యానించినట్లుగా పరిశుద్ధాత్ముడు మనకు వాక్కును అనుగ్రహించాడు. ఒక్కొక్క సీజన్కు దేవుడు ఒక్కొక్క వాక్యాన్ని ఇస్తుంటాడు. కొన్నిసార్లు కొన్ని పాటలు కూడా ఇస్తూ ఉంటాడు సీజన్ను బట్టి. So it's always a blessing to follow the Holy Spirit. పరిశుద్ధాత్మని యొక్క నడిపింపును మరి తెలుసుకోవడము, ఆ నడిపింపు ప్రకారం మనం ముందుకెళ్ళడము చాలా ప్రాముఖ్యమైన విషయం. సో ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముడు ఒక ద్వారాన్ని తెరిచి మరి అనేక సంగతులను మనకు ఆయన బోధిస్తున్నాడు. మన ప్రభువు ఆయన వాగ్దానము చేసినటువంటి వాడు. సో వాగ్దానం చేసేవాడు. మనకు బైబిల్ గ్రంథంలో సువార్తలు మనం చూసినప్పుడు ఎక్కడ చూసినా కూడా యేసుక్రీస్తు ప్రభు మొదటగా ఆయన బోధించేవాడు, మొదటగా బోధించేవాడు. ఎక్కడ చూసినా కూడా ఆయన బోధించేవాడు, మొదటగా బోధించేవాడు, తర్వాత స్వస్థపరిచేవాడు, తర్వాత అద్భుతములు చేసేవాడు. దాదాపు చాలా చోట్ల కూడా బోధ లేకుండా మరి అద్భుతములు చేయలేదు, బోధించకుండా స్వస్థతలు జరిగించలేదు. బోధ అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైన కీలకమైన విషయం. లూకా సువార్త 5వ అధ్యాయం 15వ వచనం. అయితే ఆయనను గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకున్నటకును కూడి వచ్చుచుండెను. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను. 15వ వచనం మళ్ళీ చూద్దాం. అయితే ఆయనను గూర్చిన సమాచారం మరి ఎక్కువగా వ్యాపించింది. ఆయనను గూర్చినటువంటి సమాచారం మరి ఎక్కువగా వ్యాపించింది. ఏ సమాచారం వ్యాపించింది చూడండి ఒకసారి 12వ వచనం నుంచి చూద్దాం. 12వ వచనం నుంచి, ఇప్పుడు అయితే అన్నాడు కాబట్టి ముందు వాక్యాలకి కనెక్టింగ్ లింక్ అన్నమాట. అయితే అని వాడాడు కాబట్టి అంటే ముందున్నటువంటి లేఖన భాగాల్లో వ్రాయబడిన దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఆయనను గూర్చినటువంటి సమాచారం మరి ఎక్కువగా వ్యాపించను అని వ్రాయబడు. 12వ వచనం, ఆయన ఒక పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠ రోగంతో నిండిన ఒక మనుష్యుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. అప్పుడు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని విడిచెను. అప్పుడు ఆయన, నీవు ఎవరితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకుని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించినట్టు కానుకలను సమర్పించుమని ఆజ్ఞాపించెను. అయితే ఆయనను గూర్చిన సమాచారం, ఆయనను గూర్చినటువంటి సమాచారం అంటే ఏంటి? ఇక్కడ కుష్ఠరోగం చేత నిండిన మనిషిని బాగు చేశాడు యేసయ్య. కుష్ఠరోగం చేత నిండిన మనిషిని బాగు చేశాడు. చాలామంది వెంటనే ఈ వాక్యాన్ని ఎట్లా తిప్పేస్తారంటే, ఇది పాపము, పాపం చేత నిండిన మనిషిని అంటారు అనమాట. బైబిల్లో రోగం అంటే రోగము, పాపం అంటే పాపం, లేమి అంటే లేము, డబ్బు అంటే డబ్బు, పేదరికం అంటే పేదరికం, అంతే. ఇక్కడ లిటరల్గా కుష్ఠరోగం గురించి ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఇక్కడ వ్రాయిస్తున్నాడు. ఒక మనుషుడు ఉన్నాడంట పట్టణంలో, కుష్ఠరోగం చేత నిండిపోయి ఉన్నాడంట. వెలివేయబడినటువంటి వ్యక్తి, తిరస్కరించబడినటువంటి వ్యక్తి, అలక్ష్యము చేయబడినటువంటి వ్యక్తి, అవమానించబడినటువంటి వ్యక్తి, సమాజంలో నుంచి వెలివేయబడినటువంటి వ్యక్తి, మనుషుల మధ్య జనావాసంలో ఉండకుండా వెలివేయబడినటువంటి ఒక దుర్బలమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని సంవత్సరాల తరబడి జీవిస్తున్నటువంటి వ్యక్తి, సమాజ మందిరంలో ఉన్న, ధర్మశాస్త్రోపదేశకులున్న, శాస్త్రులున్న, వాక్యం తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఎవ్వరూ బాగు చేయలేని, నయము చేయలేని జబ్బు కలిగినటువంటి వ్యక్తి. ఇంకా ఏం చేసింది సమాజము? సమాజం ఇంకా ఏం చేసింది? వెలివేసింది సమాజం. ప్రియులారా, ఎప్పుడు కూడా సమాజానికి గుర్తుపెట్టుకోండి, సమాజానికి ఎంత విలువనివ్వాలో అంతే విలువనివ్వాలి. మన మనసులో ఎంత చోటు ఇవ్వాలో అంతే చోటు ఇవ్వాలి. సమాజం ఎలా ఉంటుందంటే, ఒక చోట సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. పౌలు గారు ఒక భయంకరమైనటువంటి ప్రమాదం నుంచి మరి ఓడ పగలడం వలన తప్పించుకొని సముద్రంలో ఈదులాడుకుంటూ వచ్చేసి తప్పించుకొని ద్వీపం దగ్గరకు వస్తాడు. ద్వీపం దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ బాగా చలిగా ఉంటే అక్కడ చలిమంట వేసుకుంటాడు. చలిమంట వేసుకుంటే ఆ మంటలో నుంచి ఒక విష సర్పం వచ్చేసి పౌలు యొక్క చెయ్యిని పట్టుకుంటుంది. ఎప్పుడైతే విష సర్పము పౌలు యొక్క చెయ్యిని పట్టుకుంటుందో సమాజం ఏముంటుంది తెలుసా? ఈ మనుషుడు నరహంతకుడు అంటుంది. సమాజం ఏమన్నది? నరహంతకుడు. ఇప్పుడు పౌలు ఎటువంటి సమస్య ద్వారా వచ్చాడో దాన్ని చూడలేదు సమాజము. పౌలుతో దేవుడు ఏం మాట్లాడాలో చూడలేదు. పౌలు ఎటువంటి పరిస్థితులు గుండా వచ్చాడో చూడలేదు. పౌలు యొక్క అభిషేకం చూడలేదు. పౌలు లోపల ఉన్నటువంటి స్టఫ్ ఏమి చూడలేదు. వాళ్ళు చూసిందంతా ఒకటే, ఈయన తప్పించుకొని వచ్చాడు. చలిమంట ఖర్చుంటే కాచుకుంటూ ఉంటే ఆ అగ్ని ఆ పుల్లలోంచి పాము వచ్చి పట్టుకుంది, నరహంతకుడు ఉన్నట్లున్నాడు. ఇక్కడ చాలా మనం చూడవలసినటువంటి ఒక విషయం ఏంటంటే, సాతానుకి ఇవ్వబడినటువంటి ఒక పేరు ఏంటంటే యుగ సంబంధమైనటువంటి దేవత. యుగ సంబంధమైనటువంటి దేవత. అవిశ్వాసులైనటువంటి వారిలో చాలా శాతము చాలా ఎక్కువగా దురాత్మ చేత ప్రభావితం అవుతూ ఉంటారు. దురాత్మకు వారు చాలా ఈజీ యాక్సెస్. కొన్నిసార్లు మనమే చాలా ఈజీ యాక్సెస్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడే పేతురు అప్పుడే పరిశుద్ధాత్మ నడిపింపు పొందుకున్నాడు, కొన్ని క్షణాల్లోనే దయ్యం ద్వారా వాడబడ్డాడు. అప్పుడే కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దాన్ని గుర్తించగలిగాడు. సో మనం ఎవరి ఎక్సెప్షన్ ఏం కాదు. అంటే we are not careful, we can speak the words of the devil. మనం జాగ్రత్తగా లేకుంటే, మన ఆలోచన గురించి మనం జాగ్రత్త పడుకుంటే ఖచ్చితంగా దయ్యంగా ఇచ్చినటువంటి ఆలోచనలు మనం మాట్లాడేస్తాం. అవేం బూతులు కావాల్సిన అవసరం లేదు. ఏమంటే పేతురు ఏమైనా బూతులు మాట్లాడా? లేదు, యాక్చువల్గా పేతురు మాట్లాడింది చాలా కరెక్ట్ అనిపిస్తుంది. కానీ యేసయ్య ఆ మాటలో దయ్యంగా నుంచి వస్తున్నట్టు చూశాడు. అందుకే ఏమన్నాడు? సాతానా పో అన్నాడు, సాతానా నా వెనక్కి పో అన్నాడు అని పేతురుతో చెప్పాడు అనమాట. అంటే పేతురును ఆధారం చేసుకొని వాడు మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు విశ్వాసులే ఆ రీతిగా వాడబడేదానికి ఆస్కారం ఉన్నప్పుడు అవిశ్వాసులు it is very very easy, it's very easy for the devil to use the so called సమాజాన్ని సులువుగా వాడుకుంటాడు. సో ఇప్పుడు ఏమన్నారు? మొత్తం నరహంతకుడు నరహంతకుడు అన్నారు. ఇప్పుడు అక్కడ మీరు గమనిస్తే వాళ్ళు చూసారా? కానీ విచిత్రం ఏంటో తెలుసా? సౌలు పైన మోపబడినటువంటి ఒక నింద ఏమిటంటే నరహంతకుడు. అది అంటే ఒక పాక్షికంగా అది కరెక్ట్. స్టెఫెన్ను చంపుతున్నప్పుడు అక్కడ చంపేవారికి సహకరించాడంట పౌలు, నరహంతకుడు. అంటే ఎప్పుడో ఆ నరహత్య చేసిన దానిని ఇప్పుడు సాతానుగాడు ఏం చేస్తున్నాడు తెలుసా? వాళ్ళలోకి దూరి వాళ్ళ నోటి ద్వారా మాట్లాడి పౌలును అటాక్ చేస్తున్నాడు, పౌలు పైన దాడి చేస్తున్నాడు. అంటే అప్పుడే సముద్రంలో ఓడ పగిలి మరి ఈదుకుంటూ ఈదుకుంటూ ద్వీపం దగ్గర ఎట్లో కొట్ట బ్రతికినా అని ఎట్లో కొట్ట వచ్చేసి అక్కడ ఉంటే అక్కడ మరలా అపవాది దాడి చేస్తున్నాడు. చూడండి, అపవాదికి గుర్తుపెట్టుకోండి, అపవాదికి ఎప్పటికీ కనికరం ఉండదు నీ పైన. అపవాది నీ మీద కనికరం చూపుతాడు అనుకుంటే నువ్వు కలగంటున్నట్లే. He never shows mercy, he always tries to attack you. నేను ఎప్పుడు కూడా నీ మీద దాడి చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. ఆ పౌలు చాలా కష్టపడ్డాడులే పాపం, అబ్బా చాలా కష్టపడ్డాడులే వదిలేద్దాంలే అనుకోడు. ఇంకా నువ్వు ఎప్పుడైతే బాగా కష్టపడతావో అప్పుడు ఇంకా వాడికి ఇంకా ఈజీ అన్నమాట. చెప్పాను కదా, అమాలేకుల యొక్క పరిస్థితి ఏంటంటే ఎప్పుడైతే నువ్వు ఇంకా బలహీనంగా ఉంటావో అప్పుడు ఇంకా ఎక్కువ దాడి చేస్తాడు. నీ బలహీన క్షణం కొరకు వాడు వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. సో సమాజం ఏమనింది? సమాజం ఓ అని అసలు మొత్తం కూడా ఖచ్చితంగా నరహంతకుడు, your a murderer, your a murderer, your. ఇప్పుడు ఆ విమర్శలను పౌలు మనసులోనికి రానిచ్చుకుంటే పౌలు అసలు ముందుకు పోయేవాడా అండి?
కాబట్టి సమాజము అనేది ఎప్పుడైనా కూడా నిన్ను విమర్శిస్తే, ఒక దైవజనుడు భలే అన్నాడు, నీవు సమాజము యొక్క మెప్పు వలన జీవిస్తూ ఉంటే, సమాజం యొక్క అంటే నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు నిన్ను మెచ్చుకుంటుంటే దానికి నువ్వు సంబరపడి సంబరపడి జీవిస్తూ ఉంటే, ఆ సమాజం నిన్ను విమర్శిస్తే నువ్వు చచ్చిపోతావు అన్నాడు అన్నమాట. If you live by the approval of the society, you will die by its rejection. ఒకవేళ సమాజము నిన్ను తృణీకరించింది అనుకోండి, అంతే, నువ్వు చచ్చిపోతావు. సో సమాజపు మెప్పు వలన నన్ను పొగడుతున్నారు, నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు, నన్ను గుర్తిస్తున్నారు, వీరు నన్ను గమనిస్తున్నారు, నన్ను ఫాలో అవుతున్నారు, నన్ను పొగడుతూ ఉన్నారు కదా. ఈనాడు గమనిస్తే ఎక్కడ చూసినా కూడా మనుషులు ఎంతమంది అనుసరిస్తూ ఉంటారో, అనుకరిస్తుంటారో దాన్ని బట్టి చాలామంది బ్రతుకుతూ ఉంటారు. ఒక్కసారి అది పోయింది అనుకోండి, ఇక అంతే సంగతులు. మనుషుల దగ్గర నాకు లేదు, విలువ లేదు, సమాజంలో నాకు విలువ లేదని చెప్పేసి వారి బ్రతికేదాన్ని కూడా ఇష్టపడరు. కాబట్టి we should never live by the approval of the society. సమాజం ఎలా ఉంటుంది? సమాజం ఎక్కువ శాతము అపవాది చేత పీడించబడుతుంది కనుక అపవాది చేత వాడబడుతుంది. కాబట్టి సమాజం ఏమనింది? పౌలును నరహంతకుడు, నరహంతకుడు అంతే. పౌలు అస్సలు లెక్క చేయలేదు. ఈ స్టేజ్కి ప్రతి ఒక్కరు కూడా రావాలి. దేవుని చేత నువ్వు వాడబడాలి అంటే, దేవుని చేత వాడబడాలంటే మనుషుల అప్రూవల్ అన్న దాన్ని దాటి నువ్వు రావాలి. ఆ సముద్రాన్ని దాటి రావాలి. ఆ యొక్క బలహీనతను నువ్వు దాటి రావాలి. ప్రజలందరూ నన్ను మెచ్చుకోవాలి. నేను చెప్పాను కదా, ప్రజలందరూ నిన్ను ఇష్టపడాలంటే నువ్వు ఐస్ క్రీమ్ అమ్మితే అందరు నిన్ను ఇష్టపడతారనమాట. నువ్వు సత్యాన్ని బోధిస్తే చాలామందికి నచ్చదు. నువ్వు దేవుని కోసం నిలబడితే చాలామందికి నచ్చదు. చాలామందికి నచ్చదు కాబట్టి నువ్వు దేవుని చిత్తంలో లేవనా? యేసు ప్రభుకు ఎక్కడ చూసినా ప్రియులారా రెండు రియాక్షన్లు. ఓవైపు బహుజన సమూహమైన వెంబడించేది, ఇంకోవైపు సాతానుగాడు వెంబడించేవాడు. ఇంకోవైపు సాతానుగాడు వెంబడించేవాడు, విమర్శించేవారు. ఆయనను బట్టి జనులలో భేదం పుట్టేది, మాటి మాటికి భేదం పుట్టేది. అంటే రెండు రకాలుగా ఆయన గురించి ఎప్పుడూ మాట్లాడుతూనే ఉండేవారు, రెండు రకాలుగా మాట్లాడుతూనే ఉండేవారు, రెండు రకాల మాటలు ఆయన గురించి వినపడుతున్నవి. నీ స్థాయి పెరిగే కొద్దీ నీ గురించి అనుకూలంగా మాట్లాడేవారు ఉంటారు, నీ గురించి ప్రతికూలంగా మాట్లాడేవారు ఉంటారు. సో గనుక ఏదైనా కూడా ఒకవేళ ప్రతికూలంగా నీ గురించినటువంటి మాటలు వస్తే కొన్ని క్షణాలు మాత్రమే ఆత్మ విమర్శ చేసుకోవడం మంచిది. దాన్ని అట్లే గుడ్డిగా తోసేయకూడదు, కానీ ఆత్మవిమర్శ చేసుకుని ఇది కరెక్ట్ అయితే సరి చేసుకోవాలి, లేదంటే చెత్త కుండీలో పారేసేయాలి. కానీ దాని మనసులో దాన్ని ఉంచుకొని దాన్ని ధ్యానిస్తూ, దాన్ని తలపోస్తూ, కుళ్ళుతూ కుళ్ళిపోతూ దాన్ని ధ్యానిస్తూ దానికి వేర్లు తీసుకొని వచ్చేసి నిరాశ నిస్పృహలోకి వెళ్ళకూడదు. పౌలు గారిని చూసి మనం దాన్ని నేర్చుకోవాలి. సమాజం అనేది ఇతడు నరహంతకుడు, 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 నరహంతకుడు అన్నది. సమాజము ఇతడు నరహంతకుడు అన్నదన్నమాట. సో కనుక పౌలు దాన్ని ఏమాత్రము కూడా ఎంటర్టైన్ చేయలేదు. ఇప్పుడు చూడండి, చూపిస్తాను మీకు 28వ అధ్యాయం. ఎందుకో సడన్గా ఈ వాక్యం వైపుగా దేవుడు నడిపిస్తున్నాడు. అపోస్తలుల కార్యములు 28వ అధ్యాయం 1వ వచనం నుంచి చదువుతాను. 1వ వచనం, మేము తప్పించుకొనిన తరువాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటుమి. అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారము ఇంతంత కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము కురిచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొని. అప్పుడు సౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు, నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రంలో నుండి తప్పించుకునను న్యాయం అతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. అంటే ఎంత త్వరగా సమాజం అన్నటువంటిది మారిపోతుందో చూడండి. ఎంతవరకు దేవుని యొక్క కృప వలన తప్పించుకొని వచ్చారు. పౌలు తప్పించుకొని వచ్చారు. తప్పించుకొని వచ్చిన తర్వాత ఆ ద్వీపవాసులు వీరిని చూసి కనికరపడ్డారు. కనికరపడి ఎంతో సహాయం చేశారు పౌలు వారికి, ఎంతో సహాయం చేశారు. దాన్ని పౌలు చెప్తున్నాడు, వారు చేసినటువంటి సహాయము ఉపచారం ఇంతంతా కాదు, చాలా ఉపచారం చేశారు. వీరు ఇంకా చలికి వణుకుపోతుంటే వారి కొరకు కూడా మంటను పెట్టారు. అయితే సర్పం ఎప్పుడు వచ్చి పట్టుకుందో వెంటనే వారి మాట తీరు మారిపోయింది. అంతవరకు అయ్యో పాపం, అయ్యో పాపం, అయ్యో పాపం అన్నారు. వెంటనే వీడు నరహంతకుడు, వీడు ఏదో నరహత్య చేసినట్టున్నాడు, సముద్రం నుంచి తప్పించుకున్నా కూడా ఇక్కడ న్యాయదేవత అన్నట్టు వదిలిపెట్టలేదు. చూసారా ఎలా రియాక్ట్ అవుతుందో చూసారా సమాజం ఎలా రియాక్ట్. ఈరోజు నిన్ను పొగిడేవారు రేపు కూడా పొగుడతారని ఎప్పుడు కూడా కలలు కనవద్దు. ఈరోజు నీ పొగడ్తల పైన నువ్వు జీవిస్తే రేపు ఎవరైనా విమర్శిస్తే నువ్వు చచ్చిపోతావు. You will die because of criticism. If you live by the appreciation, if you live by the praises of the people. So ప్రజల ప్రైజెస్ ఎవరైనా నన్ను పొగిడారనుకోండి, అవి పైకి పంపించాలి. మాకు కాదు, మాకు కాదు యెహోవా, నీకని పంపించాలి. ఎవరైనా విమర్శించారనుకోండి, దాన్ని తీసుకోవాలి, ఒక క్షణం ఆలోచించాలి. ఇది is it really applicable to me or not? Applicable అయితే మార్చుకోవాలి. మార్చేదానికి కష్టమవుతుందా? దేవుణ్ణి అడగాలి, ప్రభువా ఈ ప్రాబ్లం ఉంది నాకు, నేను మార్చుకోలేకుండా ఉంటున్నాను కదా. క్షణాల్లోనే మారిపోతారండి ఎవరైనా కూడా. ఏదైనా మార్చుకోవాలంటే క్షణాల్లోనే మారిపోతారా? క్షణాల్లోనే మారిపోతే ఇంకా మనం దేవుళ్ళం అవుతాం అన్నమాట. So in case if you are not able to change your life, ask God. Ask God. దాని గురించినటువంటి వాక్యాన్ని ధ్యానించు. వాక్యాన్ని ధ్యానిస్తే వాక్యానికి లోబడతావు.
సో కనుక సమాజం ఎప్పుడు కూడా ఎట్లంటే ఎట్లా రియాక్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ అప్పుడే భోజనం పెట్టారు, అప్పుడే కడుపున్న తిండి పెట్టారు, వెంటనే ఏమంటున్నారు, నరహంతకుడు అంటున్నారు, చెప్పుకుంటున్నారు, మొత్తం అంతా చెప్పుకుంటున్నారు. అప్పుడేమో వాళ్ళు తిండి పెట్టినందుకు అబ్బా దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం అని చెప్పేసి వెంటనే వారందరూ కూడా విమర్శించుకుంటుంటే కృంగిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇలా ఉన్నటువంటి వారు అసలు దేవుని యొక్క సేవకు ఎప్పుడు కూడా పనికిరారన్నమాట. సో ఇది ఒక ఫిల్టరేషన్ ప్రాసెస్, ఇది నేర్చుకోవాలి. దేవుని యొక్క సేవకులు నేర్చుకోవాలి, దేవుని యొక్క పిల్లలు నేర్చుకోవాలి. ఎందుకంటే మనము సమాజంలో ఉండగా సమాజం చాలా శాతము అపవాది చేత కంట్రోల్ కాబడుతూ ఉంది. అపవాది చేతిలో సమాజం ఉంది. కాబట్టి ఎప్పుడైనా వాళ్ళను వాడుకుంటాడు. ఈరోజు పొగిన వాడు రేపు నిన్ను తిడతాడు, ఈరోజు ప్రక్కలో ఉన్నవాడు రేపు నీకు ప్రక్కలో బల్లమై కూర్చుంటాడు. ఎట్టి పరిస్థితి అయినా కూడా నీకు రావచ్చు. సో కనుక never live by the approval of the people. ప్రజల యొక్క ప్రశంసల పైన ఎప్పుడు కూడా జీవించొద్దు. వాటిని, ఆ ప్రశంసలను పొందుకొని నువ్వు అసలు ఎప్పుడు కూడా వాటిని బట్టి నువ్వు ఆధారపడితే రేపు పొద్దున వారు విమర్శిస్తే నువ్వు తట్టుకోలేవు. So never base your life on the praises of the people around you. నరహంతకుడు సాతాను కూడా డైరెక్ట్గా మాట్లాడిండొచ్చు. ఆ మాటలను పౌలు గారు మనసులోనికి అనుమతించిన సాతాను చెప్పినచ్చు, నువ్వు అప్పుడు నరహత్య చేసావు కదా, నువ్వు అప్పుడు దైవజనుడైనటువంటి కృపచేత బలము చేత నిండుకున్న స్టెఫెన్ అన్నటువంటి యవనస్తుని అన్యాయంగా చంపుతుంటే నీవు సమ్మతించావు కదా, దానిలో నీకు పాత్ర ఉంది కాబట్టి దేవుడు నిన్ను వదిలిపెట్టలేదని సైతాను మాట్లాడిండొచ్చు. ఇకైతే ఒక చిన్న ద్వారం తెరవబడితే చాలా సైతాను కూడా మాట్లాడిస్తాడు. ఇంకా నువ్వు నరహంతకుడు కదా చెప్తున్నాడు అనమాట, కనెక్ట్ చేస్తున్నాడు దానికి, పాస్ట్లో ఎప్పుడో అది జరిగిన దానికి కనెక్ట్ చేస్తున్నాడు. ఇంక ఇప్పుడు సేవ గివ ఇవన్నీ కాదనమాట, దాన్ని కనెక్ట్ చేస్తూ సాతాను కూడా చూడండి ఎంత కుట్రతో ఈ ద్వీపవాసులను వాడుకొని వాళ్ళంతా మాట్లాడుకునేటట్లు చేశాడు పౌలు గురించి వాళ్ళంతా. అంటే ఎంత అవమానం చూడండి. ఆ ద్వీపంలో అంతవరకు పాపంలో పాపం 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 జాలి చూపారు. ఎప్పుడైతే పాము పట్టుకుందో వారు పామును చంపు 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 అనకుండా జాలి ఇంకా ఎక్కువ చూపకుండా కదా, జాలి ఎక్కువ చూపాలి. అయ్యో పాపం ఇప్పుడే శ్రమ నుంచి బయటకు వచ్చాడు, మరలా ఇంకొక శ్రమ వచ్చింది, మరలా ఇంకొక శ్రమ వచ్చింది. పౌలు అంటాడు కదా, ఎటు పోయినా శ్రమ పడుచున్నా మేము ఇరికింపబడు వారము కాము, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయం లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినట్లున్న నశించు వారము కాము. శ్రమ తర్వాత శ్రమ అక్కడ తప్పించుకున్నారు, ఇక్కడ మళ్ళీ పట్టుకుంది. సో కాబట్టి వారు జాలి చూపకుండా వారేమంటున్నారు, ఏదో తప్పు చేశాడు అందుకు ఆడ తప్పించుకున్నా ఈడ మాత్రం తప్పించుకోలేకపోయాడు అని కామెంటరీ కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు ఎంత పౌలు గారు ఎంత ఆ పౌలు యొక్క మనసు ఎంత గాయపరచబడి ఉంటుంది. సో కాబట్టి ఏం చేశాడు పౌలు, ఏం చేశాడు చూడండి, 5వ వచనం, అతడైతే అతడైతే వారి మాటల గురించి తలపోచుచూ కృంగిపోయినని ఉందా అక్కడ ఏమన్నా? అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హాని పొందలేదు. విష జంతువును మాత్రమే కాదు, జాడించి అగ్నిలో వేసింది, వాళ్ళ మాటలను కూడా అగ్నిలో వేసేసాడు. వాళ్ళ మాటలు కూడా ప్రైజెస్ కావచ్చు, లేకపోతే పాయిజనస్ వర్డ్స్ కావచ్చు, ప్రశంసలు కావచ్చు, లేకపోతే విమర్శలు కావచ్చు, వాటన్నిటి కూడా తీసుకుని జాడించి అగ్నిలో వేయడం నువ్వు నేర్చుకోవాలి. జాడించి అగ్నిలో వేయడం నేర్చుకోవాలి. నిన్ను నిష్కారణంగా విమర్శించేవారు, నీ గురించి చెడు ప్రచారం చేసేవారి యొక్క మాటలను తీసుకొని అగ్నిలో జాడించి వేయడం నేర్చుకోవాలి. అసలు అంటే పౌలు వారి మాటలను లెక్క చేయలేదు, దయ్యంగాడికి ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు. ఏం చేశాడో జాడించి అగ్నిలోనే వేసేసాడు. అగ్నిని ఆర్పలేదు పౌలు, అగ్నిని ఆర్పలేదు. అగ్ని వల్ల ఇది బయటకు వచ్చింది అని అగ్నిని ఆర్పలేదు. కానీ అగ్నిలో ఈ జాడించి ఈ యొక్క సర్పమును సర్పాన్ని కాల్చిపడేశారు, వారి విమర్శను కాల్చిపడేశారు. ఏ హానియు పొందలేదు. దేవుడు చెప్పాడు కదా, ఇదిగో పాములను తేలను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకు ఎట్టి విధమును హాని చేయదు అన్నాడు. హాని చేయలేకపోయింది పౌలును. హాని ఎందుకు? సముద్రంలోనే దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడు? నువ్వు ఏ మాత్రం భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకేం కాదని చెప్పాడు. ఆ మాటను పట్టుకుని, నీకేం కాదన్న మాటను పట్టుకున్నాడు. సో పాము గరిచినా కూడా నాకేం కాదు, అది పౌలు యొక్క విశ్వాసం. పేతురు యొక్క విశ్వాసం ఏమిటి? నువ్వు ముసలివాడమైనప్పుడని చావు గురించి చెప్పాడు. ముసలివాడు కాకమునుపే చెరసాల్లో వేశారు. యేసుప్రభు ఏం చెప్పాడు? ముసలివాడమైనప్పుడు అంతవరకు చూశాడు నాకు, నా జీవితాన్ని నేను ముసలివాడైనా నేను ఆ ఏజ్ వచ్చేంత వరకు నేను జావను, ఈ హేరోదు కాదు కదా వాని జేజం వచ్చినా కూడా నేను జావను అనుకుని చల్లగా హాయిగా నిద్రపోతున్నాడు. That is faith, అది విశ్వాసం. దేవుడు నాకు చెప్పాడు కదా, సముద్రంలో నిజంగా భయపడ్డాడు పౌలు, పోతామేమో, ప్రాణం పోతుందేమో అని భయపడ్డాడు కదా. కొరింథీయులకు రాయబడిన రెండో పత్రికలో రాస్తాడు ఆయన, మేము ఇంకా మరణమగుదుమను నిశ్చయత మాకు కలిగాను. అంటే అయిపోయింది, it's close, మా జీవితం చాప్టర్ క్లోజ్ అంతే. విశ్వాసం వచ్చేసింది పౌలుకు. ఏం విశ్వాసము? చచ్చిపోతామన్నటువంటి విశ్వాసం వచ్చింది, రూఢిగా నమ్మగలిగాడు, నిశ్చయత వచ్చేసింది. అప్పుడు కేవలం దేవుని వైపు చూశాడు, అయ్యా బ్రతికిస్తే నీవే బ్రతికిస్తావని చూశాడు, బ్రతికించాడు. అదే సంఘటన అన్నమాట ఇక్కడ, అదే సంఘటన. దేవుడు చెప్పాడు, నేను నీ ప్రాణాన్ని అప్పగిస్తున్నాను, నీ తల వెంట్రుకలో ఒక్కటి కూడా నశించదు, నువ్వు ఇంతకుముందు ఎలా సాక్ష్యం ఇచ్చావు ముందు కూడా అలాగే సాక్ష్యం ఇవ్వబోతున్నావు అని చెప్పాడు. ఆ మాటను పట్టుకున్నాడు. ఆ మాటను పట్టుకున్నాడు కనుక ఆ పాము యొక్క విషం కూడా పనిచేయలేదు. The word that you receive is very important. దేవుడు నీకు ఇచ్చే మాట, దేవుడు నీకు ఇచ్చే మాట చాలా కీలకమైనది. నీ అతి క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు మాట్లాడే మాట చాలా చాలా కీలకమైనది. ఆ మాట పైన నమ్మకం ఉంది కనుక జాడించి అవతల పడేశాడు. ద్వీపవాసుల యొక్క మాటలు అసలు లెక్కలేక వేసుకోలేదు, వారి విమర్శలు లెక్కలు కూడా వేసుకోలేదు. కొన్నిసార్లు ఎలా ఉండాలంటే, ఇదే సామెత ఉంది, దున్నపోతు మీద వానబడినట్టని, అలా ఉండాలి అంతే. పౌలు గురించి ఆ ద్వీపవాసులంతా మాట్లాడుకుంటున్నారు. పాము కరిచిందంటే పాము కరిచిందంటే పాము. ఒక వీధిలో ఒక వ్యక్తికి పాము కరిచింది అనుకోండి, వీధి అంతా మాట్లాడదా? ద్వీపం అంతా కూడా మాట్లాడుతుంది అన్నమాట. పౌలు నరహంతకుడు, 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 నరహంతకుడు అని మాట్లాడుతుంది ద్వీపం అంతా. జాడించి భయపడకుండా దాన్ని వేసేస్తే ఏ హానియు పొందలేదు. 6వ వచనం చూడండి. వారతని శరీరము వాచును లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చును అని కనిపెట్టుచూ ఉండిరి. సమాజం కనిపెడుతుంటుంది. ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే నువ్వు ఏమైపోతావని చూస్తూ ఉంటుంది సమాజం. ఏమవుతావు? నాకు తెలిసి కనీసం ఇప్పుడు ఆ ద్వీపంలో ఫస్ట్ ఎయిడ్ చేసేదాన్ని కూడా వాళ్ళు ఏం రాలేదు. ఏదైనా మందో లేకపోతే ఏదైనా ఏమో ఉంటుంది కదండి కదా, ఏదైనా ఆకురసము ఏదైనా తెచ్చి వేయడము, ఏదో నాటు వైద్యం చేయడము, ఏదో ఒకటి. ఇది లేదంట, వాస్తది ఎప్పుడు చచ్చిపోతాడని చూస్తుంది అంట. సమాజం యొక్క రియాక్షన్ చూడండి ఎలా ఉంటుందో. నువ్వు ఎప్పుడు చనిపోతావని చూస్తూ ఉంటుంది, నువ్వు ఎప్పుడు నాశనం అయిపోతావని చూస్తూ ఉంటుంది. అంతవరకు సాయం చేసినటువంటి వారు వెంటనే నీకేదో సమస్య వచ్చిందని చెప్పేసి, నీకు సమస్య వచ్చింది గుర్తుపెట్టుకుని, నీకు సమస్య వచ్చినప్పుడు జాలి చెప్పే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఎక్కువగా విమర్శించే వారే ఎక్కువ మంది ఉంటారు. పలానా తప్పు చేసింది కాబట్టి ఈ సమస్య వచ్చింది, పలానా తప్పు చేసింది కాబట్టి ఈ సమస్య వచ్చిందని మాట్లాడే సమాజమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు చచ్చిపోతాడబ్బా అని చూస్తున్నారు సమాజం. చాలాసేపు కనిపెట్టుచున్న తర్వాత అతనికి ఏ హానియు కలుగుకునుట చూచి ఆ అభిప్రాయమును మాని ఇతడొక దేవత అని చెప్పసాగింది. This is the problem with the society. బుద్ధి పుట్టినప్పుడు దయ్యం అంటారు, లేదంటే దేవుడు అంటారు. దయ్యం అంతకుముందు ఏమన్నారు? నరహంతకుడు అన్నారు. ఇప్పుడు ఏమన్నారు? దేవుడు అన్నారు వెంటనే. సో దేవుడు అన్నప్పుడు ఓ పొంగిపోయి పొంగిపోయి బాగా అసలు హాయిగా ఉంటే, దయ్యం అన్నప్పుడు కృంగిపోతాం. పొగడ్తలకు రియాక్ట్ కాకూడదు, విమర్శలకు రియాక్ట్ కాకూడదు. ఏవైనా కూడా దేవునికి పొగడ్తల దేవునికి అప్పగించాలి. యేసయ్యా, నీ కృప లేనిదే నేను జీవించలేను, నేను ఏం సాధించినా కూడా నీ కృపను బట్టి అని ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. విమర్శల నీ మేలు కోరేవారు విమర్శిస్తారు, నీ మేలు కోరేవారు విమర్శిస్తారు. నేను అటువంటి వాడిని నీ జీవితంలో ఎప్పుడు పోగొట్టుకోవద్దు. ఎప్పుడు నిన్ను పొగుడుతున్నారనుకో, వాళ్ళు నీకు అసలైనటువంటి మంచి మిత్రులు కాదు, మంచి సహవాసము కాదు. నీవు తప్పైనప్పుడు అది తప్పని చెప్పాలి. అలాగని రెండు రకాల విమర్శలు ఉన్నాయి, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, డెస్ట్రక్టివ్ క్రిటిసిజం. నాశనం చేసే విమర్శలు, కట్టే విమర్శలు. కట్టే విమర్శలు ఎప్పుడు కూడా నిన్ను కట్టేదానికి ప్రయత్నం చేస్తాయి, నిన్ను సరి చేసేదానికి ప్రయత్నం చేస్తాయి. కానీ నాశనం చేసే విమర్శలు నిన్ను గాయపరచాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని, నిన్ను కృంగజేయాలని, నిన్ను నాశనం చేయాలని చేస్తాయి, నీ పేరు పాడు చేయాలని, నీ రెప్యుటేషన్ పాడు చేయాలని ప్రయత్నం చేస్తారు. సో కనుక సమాజం అన్నటువంటిది ఇలా ఉంటుంది, సమాజం అన్నటువంటిది ఇలా ఉంటుంది.
సో సమాజానికి మనం ఎంత విలువనివ్వాలో అంతే విలువనివ్వాలి. ఎక్కడ? మన మనసులో, మన ఆలోచనలో. పౌలు జీవితంలో చూడండి ఎన్ని రకాల రెస్పాన్సులు వచ్చాయో సమాజం నుంచి. ఒకసారేమో బాగా అన్నం పెట్టారు, కడుపు నిండా అన్నం పెట్టారు. వెంటనే ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఓ విమర్శించుకుంటూ కూర్చున్నారు. ఆ ప్రాబ్లం ఏమి చేయలేకపోయినప్పుడు నిజంగా దేవుడు అన్నారు. ఈ కామెంట్ని బట్టి మనం జీవించాలండి. So Jesus never paid attention to the opinion of the public. Public యొక్క ఒపీనియన్ అసలు లెక్కలకు కూడా వేసుకునేవాడు కాదు. రాజుగా చేయాలని వస్తే మీరేంటారు నన్ను కొత్తగా రాజు చేసేది, I'm the king of kings అన్నాడు. నేను రాజులకు రాజు అన్నాడు. పొగడ్తలకు యేసుక్రీస్తు ప్రభు చాలా దూరంగా ఉండేవాడు. నికోదేము వచ్చి యేసు ప్రభును పొగుడుతూ ఉంటే వాటిని అసలు పట్టించుకోలేదు, అసలు కేర్ చేయలేదు. వాటిని కేర్ చేయకుండా నికోదేముకి ఏం అవసరమో అది చెప్పాడు అన్నమాట. Jesus never lived by the approval of people. Jesus lived by the approval of the Father. మనకి ఎవరి అప్రూవల్ ఉండాలంటే దేవుని యొక్క అప్రూవల్ ఉండాలి. దేవుడు మన విషయంలో ఆయన సరిగా ఉన్నాడా లేదా, మన విషయంలో ఆయన సంతోషంగా ఉన్నాడా లేదా, ఇది మనకు కీలకమైనది. సమాజం ఊసరవెల్లిలాగా రకరకాలుగా రంగులు మారుస్తూ ఉంటుంది, రకరకాలుగా రంగులు మారుస్తుంటుంది. So never bother about the people around you. Never live by the praises of the people. If you live by the praises of the people, you will die by the poisonous words of the people. So కనుక ఆనాడు సమాజంలో యేసును గూర్చినటువంటి సమాచారం వ్యాపించింది అంతే. ఒక కుష్ఠరోగి బాగా అవుతే సమాజం అంతా వ్యాపించింది. బహుజన సమూహములు ఆయన వెంబడి వచ్చారు. ఈనాడు కూడా ఎందుకు యేసు ప్రభు యొక్క పేరు ఎక్కువగా ప్రచారం కావడం లేదు? మత ప్రచారం అని అయిపోయింది, కానీ అద్భుతాల ప్రచారం ఎందుకు కాకూడదు? అద్భుతాల ప్రచారాన్ని ఎవడైనా అడ్డుకోగలడా? అద్భుతాల ప్రచారాన్ని ఎవడైనా అడ్డుకోగలడా? అద్భుతాల ప్రచారాన్ని ఎవడైనా అడ్డుకోగలడా? గుడ్డివాడు ఏమన్నాడు? అతడు పాపో కాదో నాకు తెలియదు, ఇంత మునుపు గుడ్డివానే ఉన్నాను, నా కళ్ళు కనపడుతున్నాయి ఇప్పుడు అన్నాడు. ఇటువంటి ప్రచారం జరగాలండి. ఇటువంటి ఊరికి మనం ఏదో కరపత్రికలు పట్టుకుని అంటే I will never underestimate the gospel work. కేవలం మాటలతో సువార్త చేసే రోజులు పోయాయండి. ఇంతకుముందు కాలం గడిచింది. ఇప్పుడు మాటలతో చేసే సువార్త ఆగిపోయింది. ఇప్పుడు శక్తితో అద్భుతాలతో సువార్త చేస్తే తప్ప ప్రజలు వినే స్థితిలో లేరు. ఎందుకంటే అపవాది అంతగా ప్రజల మనసులను పాడు చేసి పెట్టేశాడు, కాబట్టి ప్రజలను దేవుని వైపు త్రిప్పాలంటే అద్భుతాలు కావాలి. ఎటువంటి అద్భుతాలు? ఇటువంటి అద్భుతాలు కావాలి. That's why God used miracles to attract the people. Kenneth Hagin గారు ఎప్పుడు అంటారు, హీలింగ్ అన్నటువంటిది డిన్నర్ బెల్ అనమాట, బెల్ కొట్టేది అనమాట. ఎక్కడికి? డిన్నర్ టేబుల్ దగ్గరికి, భోజనం దగ్గరికి నడిపించేది. అంటే రక్షణ దగ్గరికి నడిపించేదానికి ప్రజలను అలర్ట్ చేసేది.
రక్షణ దగ్గరికి నడిపించేదానికి ప్రజలను అలర్ట్ చేసేది ఏమిటంటే అద్భుతాలు. ఆయన అద్భుతకరుడు, అద్భుతాలు చేసేవాడు, లెక్కలేనన్ని అద్భుతాలు చేసే దేవుడు. నీ జీవితంలో లోపం లేని దేహాన్ని, లోపం లేని మనసును దేవుడు నీకు దయచేసినప్పుడు అదే పెద్ద సాక్ష్యంగా మారుతుంది. నీ బంధువులందరికీ నీ గురించినటువంటి సమాచారం బహుగా వ్యాపిస్తుంది. దేనికి అంటే ఆయనను గూర్చినటువంటి గుణగణములను మనం ప్రచురింపజేయాలి. మనల్ని గూర్చి కాదు, మనల్ని గూర్చి అనవసరం. మనం ప్రయాసపడకూడదు. ఒకరిని హెచ్చించుట, ఒకరిని తగ్గించుట ఆయన వశ్యం. ఆయన హెచ్చించుకుంటాడు, తగిన సమయం ముందు ఆయన హెచ్చించుకుంటాడు. మనం హెచ్చించబడాలని మనం కోరుకోకూడదు, ఆయన హెచ్చించుకుంటాడు. మనం దీన మనస్కులై మనము ఉన్నప్పుడు దేవుడి యొక్క మాటలు మన వెనుకటిలో ఆయన ఫలింపచేయును గాక.